అందరికీ నమస్కారం. Welcome to Telugu Helper YouTube channel. ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారిచే ఆమోదించబడిన రేషన్ కార్డు మోడల్కి సంబంధించి ఆ రేషన్ కార్డు ఎలా ఉంటుందంటే ఏటీఎం కార్డు అంత సైజులో ఉంటుంది. మనకి ఇక్కడ చూపించినట్టుగా ఆ ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డుని మనం ఎలా సింపుల్గా పీడిఎఫ్ రూపంలో డౌన్లోడ్ చేసుకొని మనం రెగ్యులర్ లైఫ్లో యూస్ చేయొచ్చు. అదేవిధంగా రేషన్ కార్డుకి సంబంధించి చాలా సర్వీసులు ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా ఇప్పుడు చూపించిన అన్ని ఆప్షన్స్ కూడా మనం ఆన్లైన్లోనే ఎలా చెక్ చేసుకోవాలి, సింపుల్ మొబైల్ యాప్లో ఎలా చెక్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. మనకి డిసెంబర్ మంత్ ఎండ్లో ఉన్నాం మనము. సో మనకి చూసుకున్నట్టయితే Christmas sale, new year sale, అదేవిధంగా మనకి సంక్రాంతి సేల్స్ అనేవి ఆన్లైన్లో స్టార్ట్ అవుతున్నాయి. సో మీకు అన్ని ప్లాట్ఫామ్లో కాకుండా కొత్తగా మనకి ఎలా అంటే ప్రతి ఇంపార్టెంట్ ప్రోడక్ట్ యొక్క ప్రైజ్ ఏదైతే ఉంటుందో దాని యొక్క హిస్టరీతో పాటు ముఖ్యమైన ప్రోడక్ట్లు అన్నిటివి కూడా ప్రైజ్ హిస్టరీ అంటే స్టార్టింగ్లో ఎంత ఉంది, మిడ్లో ఎంత ఉంది, లాస్ట్ సిక్స్ మంత్స్లో వన్ ఇయర్లో ఎంతెంత తగ్గుతూ వస్తుంది, ప్రజెంట్ రేట్ ఎంత ఉంది, తగ్గింది మాత్రమే మీకు పోస్ట్ చేస్తాము. సో ఆ విధంగా మీరు ప్రైస్ చార్ట్ని కంపేర్ చేసుకొని ప్రోడక్ట్ అయితే డైరెక్ట్గా ఇప్పుడు చూపిస్తున్నటువంటి మన ఏబిసిడి డీల్స్ అనే ఛానల్లో ఛానల్ యొక్క లింక్ అనేది కింద డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళి మీరు జాయిన్ అయినా అవ్వచ్చు, లేదా ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీరు టెలిగ్రామ్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత all best crazy deals all best crazy deals అని సెర్చ్ చేసినట్టయితే ఏబిసిడి డీల్స్ అనే ఛానల్ వస్తుంది. ఆ ఛానల్లో జాయిన్ అయిపోండి. ఎందుకంటే మనకి ఇది ఆఫర్స్ టైం అండి. ఈ టైంలో మీరు యాక్టివ్గా ఉన్నట్టయితే తక్కువ తక్కువ ప్రైస్కి ముఖ్యమైన మీకు ఇంపార్టెంట్ మీకు అవసరమైన ప్రోడక్ట్లు విత్ ప్రైస్ హిస్టరీతో, అంటే మనకి వన్ ఇయర్ బిఫోర్ ఎంత ఉంది, సిక్స్ మంత్స్ బిఫోర్ ఎంత ఉంది, ప్రజెంట్ ఎంత ఉంది, ఎంత తగ్గుతూ వస్తుంది, ఈ యొక్క హిస్టరీతో పాటుగా మీరు ప్రోడక్ట్ అనేది కొనుక్కోవచ్చు అనమాట కంపేర్ చేసుకొని. సో మీరైతే ఛానల్లో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. సో మీరు ఈ యొక్క ఏటీఎం కార్డ్ సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవడానికి గాను ముందుగా ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళండి. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో మేరా ఎంఈఆర్ఏ మేరా రేషన్ అని అయితే కొట్టండి. మేరా రేషన్ కొట్టిన తర్వాత మనకి ఈ విధంగా వస్తాయి. మేరా రేషన్ టూ పాయింట్ వన్ కనిపిస్తుంది చూసారా. సో దానిపై అయితే క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత ఇక్కడ చూపించినట్టుగా మీకు ఏదైతే మనకి ఆప్షన్స్ ఉన్నాయో మేరా రేషన్ టూ పాయింట్ వన్ ఉంది చూసారా. సో దీన్ని అయితే మీరు ఇక్కడైతే క్లిక్ చేసి ఇన్స్టాల్ అయితే చేసుకోండి. మీకు వెయిట్ చేయండి. సో ఇన్స్టలేషన్ పూర్తయిన తర్వాత ఓపెన్ పై క్లిక్ చేయండి. వన్స్ ఓపెన్ పై క్లిక్ చేసిన తర్వాత మనకి నోటిఫికేషన్స్ అలౌ చేయమంటుంది. సో ఎలా అయితే చేసేయండి. చేసిన తర్వాత మీరు చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా హోమ్ పేజ్ అయితే వస్తుందండి. వచ్చిన తర్వాత లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. మనకి ఇక్కడ ఇంగ్లీషే డిఫాల్ట్గా పెట్టుకోండి, ఎందుకంటే అదర్ లాంగ్వేజ్ ఈవెన్ తెలుగు పెట్టుకున్నా కొన్ని కొన్ని టర్మ్స్ మనకు అర్థం కాకపోవచ్చు కాబట్టి మీరు ఇంగ్లీష్లోనే పెట్టుకొని నెక్స్ట్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ పై క్లిక్ చేసిన తర్వాత గెట్ స్టార్టెడ్ పై క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు ఇక్కడ చూపించినట్టుగా లాగిన్ అనే పేజ్ వస్తుందండి. మనకి ఇక్కడ లాగిన్ అనే పేజ్ వస్తుంది. ఇక్కడ బెనిఫిషరీస్ యూజర్స్ ఏదైతే ఉందో సో దీన్నే టిక్ చేసుకోండి. ఓకేనా. సో ఏదైతే ఉందో దాన్నే టిక్ చేసుకొని కింద ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎవరిది ఎంటర్ చేయాలి, మనకి రేషన్ కార్డులో ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడైతే ఎంటర్ చేయాలి. మ్యాక్సిమం కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసేయండి. So once Aadhaar number enter చేసిన తర్వాత మన కింద క్యాప్చా కోడ్ ఏదైతే కనిపిస్తుందో ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసేసి మనకి ఇక్కడ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కూడా ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీపై క్లిక్ చేయండి. సో మనకి ఆరు అంకెల ఓటీపీ ఉంటుందో ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ అయితే చేయండి. సో మనకి ఏదైతే ఓటీపీ ఉందో ఆ ఓటీపీ ఇక్కడ నేనైతే ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి వెరిఫైపై క్లిక్ చేయండి. వెరిఫైపై క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకేపై క్లిక్ చేయండి. చేశాక మీకు క్రియేట్ ఎంపిన్ అడుగుతుంది. అంటే నెక్స్ట్ టైం మనం ఈ యాప్ కానీ ఓపెన్ చేసుకున్నట్టయితే ఇప్పుడు ఏదైతే మీరు పిన్ పెట్టుకుంటారో ఆ పిన్ కొడితే మాత్రమే మనకి ఈ యొక్క యాప్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. పెట్టుకోవాలంటే పెట్టుకోండి, క్రియేట్ నోపై పెట్టుకోండి. లేదు మనకు అవసరం లేదనుకుంటే స్కిప్ అయి క్లిక్ చేసేయండి, డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి లొకేషన్ అడుగుతుంది. లొకేషన్ ఎందుకు మనము ఇవ్వాలంటే ఇది గవర్నమెంట్ సైట్ కాబట్టి మనం ట్రస్ట్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అట్ the same time మనం లొకేషన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి దగ్గరలో ఏవైతే రేషన్ షాప్స్ ఉన్నాయో ఆ లొకేషన్ బేస్ చేసుకొని మన దగ్గరలో ఉన్న రేషన్ షాప్స్ అన్నీ కూడా మనకు చూపించడం జరుగుతుంది. కాబట్టి వైల్ యూజింగ్ the app అయిపోతే క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ స్కిప్ పై క్లిక్ చేసేయండి. చేసిన తర్వాత మీరు ఇక్కడ పైన చూసుకున్నట్టయితే ఇదంతా కూడా మనకి ఏదైతే రేషన్ కార్డు ఉందో, మనకి ఏదైతే ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. స్కీమ్ నేమ్ ఏంటి, హెడ్ ఆఫ్ the family ఎవరు, ఫోన్ నెంబర్ ఏంటి, అడ్రస్ ఏంటి, రేషన్ కార్డ్ నెంబర్ ఏంటి. మనకి రైస్ కార్డ్ నెంబర్ కాదండి, డైరెక్ట్గా రేషన్ కార్డ్ నెంబర్ చూపిస్తుంది. అదేవిధంగా మన యొక్క రేషన్ షాప్ ఓనర్ ఎవరు, అంటే ఈ యొక్క కార్డుకి అటాచ్ చేయబడినటువంటి రేషన్ కార్డు ఓనర్ ఎవరు, వారి యొక్క నెంబర్ ఎంత. అదేవిధంగా ఫోటో కానీ అవైలబుల్గా ఉన్నట్టయితే మనకి ఫోటో కూడా ఇక్కడ రావడం అయితే జరుగుతుందండి. సో ఈ వివరాలన్నీ కూడా మనకు వస్తాయి. మీకు డౌట్ రావచ్చు, సార్ మరి ఇక్కడ మనకి కుటుంబ వివరాలు ఎక్కడ ఉంటాయని. సో జస్ట్ మీరు ఏం చేస్తారంటే ఆ కార్డుపై క్లిక్ చేసినట్టయితే మనకి కుటుంబంలో ఉన్న ఎంతమంది ఉన్నారో అందరి యొక్క పేర్లు, వారి యొక్క ఏజు, జెండరు, అదేవిధంగా రిలేషను, అంటే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి వారు ఏమవుతారు, ఇక్కడ సెల్ఫ్ ఎవరైతే ఉంటారో సెల్ఫ్కి మిగిలిన వాళ్ళు ఏమవుతారు అనే వివరాలు కూడా మనకి డిస్ప్లే అవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ ఏవైతే నెంబర్స్ కూడా ఇస్తారండి, టోల్ ఫ్రీ నెంబర్స్, అదేవిధంగా గవర్నమెంట్ యొక్క అఫీషియల్ మెయిల్ మెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే Department of Consumer Affairs Food and Civil Supplies Government of Andhra Pradesh ఉంది కాబట్టి ఇది మనకి అథెంటికేటెడ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మనం దీన్ని నమ్మవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఎందుకంటే ఇది మనకి ఒరిజినల్. సో ఇక్కడ ఎందుకు ఒరిజినల్ అంటున్నానంటే డైరెక్ట్గా గవర్నమెంట్ అథెంటికేటెడ్ యాప్లోనే, సెంట్రల్ గవర్నమెంట్ యాప్లో మనకి స్టేట్ గవర్నమెంట్ టైఅప్తో మనకి ఇది ఈ సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దీన్ని మీరు ట్రస్ట్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ చేయొచ్చు, ప్రాబ్లం అయితే లేదు. సో ముందుగా నేను చెప్పినట్టు సో ఈ కార్డును మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే పక్కన మనకి ఏదైతే పీడిఎఫ్ సింబల్ ఉందో సో దానిపై అయితే క్లిక్ చేయండి. వన్స్ దానిపై క్లిక్ చేసిన వెంటనే మనకి పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఏదైతే పీడిఎఫ్ ఏదైతే మీకు రీడర్ ఉంటుందో ఒకటి ఏదో ఒకటి అయితే ఓపెన్ చేసుకోండి. వన్స్ ఏ ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా పీడిఎఫ్ అయితే చూపిస్తుందండి, చూసారా? సో ఈ విధంగా మనకి కార్డ్ అయితే చూపించడం జరుగుతుంది. సో ఇందాక నేను ఏదైతే చెప్పానో ఆ వివరాలన్నీ కూడా మీకు ఇక్కడైతే చూపిస్తుంది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే దీనికి అథెంటికేషన్ ఉందా అంటే మనకి ఇక్కడ ఫోటో ఉండాలండి. సో ఫోటో అయితే లేదు, జస్ట్ మనకి వివరాలు సరి చూసుకోవడానికి మాత్రం ప్రస్తుతానికైతే పనిచేస్తుంది. డైరెక్ట్గా అథెంటికేషన్ ఎప్పుడు అవుతుంది అంటే ఇక్కడ ఫోటో ఉండాలి, అదేవిధంగా అభ్యర్థి యొక్క సంతకం ఉండాలి, అదేవిధంగా ఇష్యూ యొక్క సైన్ అయితే ఉండాలి. సో మనకు ఆ వివరాలు ఏవీ లేవు కాబట్టి ప్రస్తుతానికి ఈ యొక్క యాప్ ద్వారా మనం కుటుంబ పెద్ద పేరేంటి, మొబైల్ నెంబర్ ఏది లింక్ ఉంది, అడ్రస్ ఏంటి, అదేవిధంగా షాప్ నేమ్ ఏంటి, రేషన్ కార్డ్ నెంబర్ ఎంత, కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు అనే వివరాలు అయితే మనం ఇక్కడైతే తెలుసుకోవచ్చు. ఇది మనం డౌన్లోడ్ చేసుకుని ఉంచుకోవచ్చు, కానీ అథెంటికేటెడ్గా అయితే మనకు పనిచేయదండి. ఈవెన్ మన గవర్నమెంట్ ఉన్నప్పటికీ కూడా మీకు ఇన్ కేస్ సిగ్నేచర్ ప్లేస్లో అంటే కమింగ్ డేస్లో సిగ్నేచర్ ప్లేస్లో మీ సైను, అదేవిధంగా ఎవరైతే మనకి ఇష్యూ చేస్తారో ఇష్యూయింగ్ అథారిటీ లోకల్ తహసీల్దార్ ఎవరైతే ఉంటారో వారి యొక్క digital sign with Q R code ఉందనుకోండి, అప్పుడు మనకి ఇది వ్యాలిడ్ అవుతుంది. ఓకేనా? అప్పుడు మనం దీన్ని వ్యాలిడ్ డాక్యుమెంట్గా తీసుకోవచ్చు as a P O I proof of identity. అదేవిధంగా పిఓఏ పిఓఐ ఎవరికి అవుతుందంటే ఫోటో ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి, అదేవిధంగా ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కింద కూడా ఈ డాక్యుమెంట్ అయితే చెల్లుబాటు అవుతుంది. అప్పుడు మీరు ఎప్పుడైతే మీ ఫోటో అండ్ ఇష్యూయింగ్ అథారిటీ యొక్క డిజిటల్ సైన్ మనకు అదేవిధంగా కుటుంబ వివరాలతో కరెక్ట్గా వచ్చినట్టయితే అప్పుడు మీరు దీన్ని కలర్ ప్రింట్ తీసుకొని మనకైతే ఏదైతే మనకి ఏటీఎం సైజులో ఉంటుందో ఆ సైజులో మీరు లామినేషన్ చేసుకొని దీన్ని మీరు రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు మీ regular life. Present state government అయితే కొత్త మోడల్ని అయితే చూస్తుందండి. ఎందుకంటే గత గవర్నమెంట్లో ఏవైతే రైస్ కార్డ్స్ ఉన్నాయో రైస్ కార్డ్స్ ప్లేస్లో రైస్ కార్డ్స్ మన ప్లేస్లో కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వాలనుకుంటుంది. బట్ ఇంకా మోడల్ అయితే రెడీ అవ్వలేదు. ఓకేనా? మోడల్ రెడీ అయిన వెంటనే ఏవైతే రాష్ట్రంలోని అందరికీ కూడా రైస్ కార్డ్స్ ప్లేస్లో కొత్తగా రేషన్ కార్డ్స్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుంది. వన్స్ ఆ ఇష్యూ చేసిన తర్వాతే మనకి రేషన్ కార్డులో రిమైనింగ్ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో new rice new ration card కానీ, ఎడిషన్ కానీ, డిలేషన్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, అదేవిధంగా సరెండర్ కానీ, సో అదేవిధంగా ఆధార్ సీడింగ్ సంబంధించి సర్వీసెస్ కానీ, ఓకేనా, నెక్స్ట్ మైగ్రేషన్ కానీ, అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ ట్రాన్స్ఫర్ కానీ, సో ఈ విధమైన సర్వీసెస్ అన్నీ కూడా వన్స్ మనకి కార్డు మోడల్ కన్ఫర్మ్ అయిన తర్వాత అందరికి ఇష్యూ చేసిన తర్వాత మనకి ఈ సర్వీసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. వన్స్ సర్వీసెస్ స్టార్ట్ అయిన వెంటనే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ Telugu Helper, అదేవిధంగా మన వాట్సాప్ ఛానల్స్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అదేవిధంగా మన యొక్క యూట్యూబ్ కమ్యూనిటీలు కూడా పోస్ట్ చేస్తాను. సో మీరు రెగ్యులర్గా యూట్యూబ్ కమ్యూనిటీలు కూడా ఫాలో అవుతూ ఉండండి. వీలైనంత వరకు మన యొక్క తెలుగు హెల్పర్లు మీరు మెంబర్షిప్ తీసుకోండి. మెంబర్షిప్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎస్పెషల్లీ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే కొన్ని పోస్టులు డెడికేటెడ్గా పెట్టడం జరుగుతుంది. ముందుగా సో ఈ జాయిన్ అయిన ఆప్షన్పై మీరైతే క్లిక్ చేసినట్టయితే మనకి త్రీ ఆప్షన్స్ వస్తాయండి. ఒకటి సపోర్టర్స్, ఇంకొకటి ఫ్యాన్స్, అదేవిధంగా ఇంకోటి ఫ్రెండ్స్. సో మీరు సపోర్టర్స్లో జాయిన్ అయినట్టయితే అంటే మంత్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా తక్కువ పెట్టడం జరిగింది. సో మనకేంటంటే మెంబర్స్కి మాత్రమే లైవ్ స్ట్రీమ్ చేయడం జరుగుతుంది. అంటే ఎస్పెషల్లీ మెంబర్స్ కోసం మాత్రమే మనం లైవ్ స్ట్రీమ్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా కామెంట్స్ కూడా ప్రయారిటీగా ఎవరైతే సపోర్టర్స్ ఉంటారో ఈ మెంబర్షిప్ తీసుకుంటారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారికి కామెంట్స్ అంటే లైవ్ చాట్లో కూడా వాళ్ళకి బ్యాడ్జెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది, లాయల్టీ బ్యాడ్జెస్. అదేవిధంగా లైవ్ చాట్లో వాళ్ళకి ఎమోజీస్ కూడా పెట్టడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా సపోర్టర్స్ ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఫ్యాన్స్ అండి. ఫ్యాన్స్ అంటే ఏంటంటే మంత్లీ ఎయిటీ నైన్ రూపీసే మనకు ఉంటుంది. ఓన్లీ మెంబర్స్కి మాత్రం వీడియోస్ పెట్టడం జరుగుతుంది. కొన్ని డెడికేటెడ్గా ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో, ఫ్యాన్స్గా ఇక్కడ మీరు ఏదైతే మెంబర్షిప్ తీసుకుంటారో మీకు మాత్రమే కొన్ని డెడికేటెడ్ వీడియోస్ పెట్టడం జరుగుతుంది. వారు ఎవరు కూడా యాక్సెస్ చేయడానికి లేదు, అది ఈవెన్ డౌన్లోడ్ కూడా చేసుకోలేరు. సో మీకు మాత్రం ఆప్షన్ ఉంటుంది. అదేవిధంగా కొత్త వీడియోలు మీకు మాత్రం యాక్సెస్ చేసే ఆప్షన్ ఉంటుంది. అదేవిధంగా షౌట్ అవుట్స్ ఏవైనా ఉన్నా కూడా మీకే పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనకి కమ్యూనిటీలో కేవలం ఎవరైతే ఫ్యాన్స్లో తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే, ఇప్పుడు నేను చెప్పానుగా కొత్త ఆప్షన్స్ వచ్చినా కూడా ఏదైనా సరే రెగ్యులర్ లైఫ్లో వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకు మాత్రమే, అంటే ఫ్యాన్స్కి మాత్రమే కొన్ని అప్డేట్స్ పెట్టడం అయితే జరుగుతుందండి ఫ్యాన్స్గా తీసుకున్నట్టయితే. అలా కాకుండా ఫ్రెండ్స్లోకి వెళ్ళినట్టు అనుకోండి, సో ఫ్రెండ్స్గా మీరు తీసుకున్నారనుకోండి ఇంకా కంప్లీట్ అండి. మీరు డైరెక్ట్గా నాతో కాంటాక్ట్ అయితే అవ్వచ్చు, మా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా రిమైనింగ్ ఏదైతే మనకి సపోర్టర్స్ ఫ్యాన్స్లో ఉన్న ప్రతి ఆప్షన్తో పాటు మనకి సపోర్టర్స్ ఫ్యాన్స్లో ఉన్న ప్రతి ఆప్షన్తో పాటు మీకు మా మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు కామెంట్స్ మీరు మాత్రమే చేయడానికి, I mean లైవ్లో కామెంట్స్ మీరు మాత్రమే చేయడానికి ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా మీకు ప్రతి ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇందులో మీరు జాయిన్ అవ్వండి. ఛానల్ సపోర్ట్కి మీ వంతు మాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి. సో మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి రేషన్ ఎంటైటిల్మెంట్ మీకు ఇందాక చెప్పానుగా ఏ ఆప్షన్స్ ఉంటాయని, పీడిఎఫ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపించాను. నెక్స్ట్ రేషన్ ఎంటైటిల్మెంట్ అంటే ఏంటంటే మనకి రేషన్ ఎప్పుడు ఎంత తీసుకున్నారు అనే వివరాలు మనకు వస్తాయి. సో ఇప్పుడు చూపించినట్టుగా మీరు ఈ విధంగా ఓపెన్ చేసుకున్నట్టయితే లాస్ట్ మంత్ ఎక్కడ డిసెంబర్ నెల ఇరవై ఐదు కేజీల రేషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఓకేనా, మనకి వివరాలు కూడా ఇక్కడ వస్తాయండి. ఏ షాప్లో ఎక్కడ ఎప్పుడు ఎంత తీసుకున్నారు అనే వివరాలు మనకు వస్తాయి. సో రేషన్ ఎంటైటిల్మెంట్ ఆప్షన్ ద్వారా మనం రేషన్ ఎక్కడ ఎప్పుడు ఎంత ఏ మనం రేషన్ తీసుకున్నాము, ఏ ఏ రకాల రేషన్ తీసుకున్నాము అనే వివరాలు మనకు వస్తాయి. అలా కాకుండా కొందరు రేషన్ కార్డు అనేది సరెండర్ చేయాలనుకుంటున్నారు అనుకు అనుకున్నారు అనుకోండి, ఈ ఆప్షన్స్ ద్వారా మనం సరెండర్ అయితే రిక్వెస్ట్ రైజ్ చేయొచ్చు. వన్స్ రిక్వెస్ట్ రైజ్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ సంబంధిత తహసీల్దార్ వారి యొక్క వారి యొక్క లాగిన్కి అయితే ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆమోదించినట్టయితే మీ యొక్క రిక్వెస్ట్ అప్రూవల్ అయితే మీరు సరెండర్ చేయడం అనమాట. ఇక్కడ మనకు చాలా ఆప్షన్స్ ఉంటాయండి. అసలు ఎందుకు సరెండర్ చేయాలనుకుంటున్నారు, చేంజ్ ఇన్ ఫ్యామిలీ సైజ్, ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఒకసారి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, చదువుకోండి. సో ఈ రీజన్స్లో మీకు సంబంధించి ఏదున్నా సరే మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఏదైనా చదువుకోండి. ఏదున్నా సరే దాన్ని సెలెక్ట్ చేసుకొని మీరు సరెండర్ అయితే చేయొచ్చు. మ్యాక్సిమం సరెండర్ చాలా తక్కువ మంది చేస్తారు. ఎవరంటే ఎవరైనా అంటే స్వతహాగా సెల్ఫ్గా ఇచ్చేవాళ్ళు ఉంటారు, చాలా రేర్ అనమాట. వాళ్ళు చాలా రేర్, అది వేరే కేసు, అది అసలు చాలా తక్కువ మంది చేస్తారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఆర్సీ ట్రాన్స్ఫర్ అండి. ఆర్సీ ట్రాన్స్ఫర్ అంటే ఏంటంటే రేషన్ కార్డ్ ట్రాన్స్ఫర్. మనకు ఓన్లీ ఇంట్రా స్టేట్ మాత్రమే ఆప్షన్ ఉంది. సో అందులో చూసుకున్నట్టయితే డిస్టిక్ ఫ్రమ్ డిస్టిక్ టు అని ఉంటుంది. ఏ డిస్టిక్ చేంజ్ చేయాలి అని ఆప్షన్ ఉంటుందండి. సో మీరు ఏ డిస్టిక్ చేంజ్ చేయాలో ఆ డిస్టిక్ పెట్టుకొని సపోర్టింగ్ డాక్యుమెంట్ అక్కడ మీరు అడ్రస్ ప్రూఫ్ అయితే మీరు అయితే ఉండాలి. అదేవిధంగా అక్కడ మీరు రెసిడెంట్గా ఉంటున్నట్టు కూడా మీకు ప్రూఫ్ ఉండాలి. అవి ఇక్కడ సబ్మిట్ చేసి సబ్మిట్ చేసినట్టయితే లోకల్ తహసీల్దార్ తహసీల్దార్ వారి లాగిన్కు అప్డేట్ అయితే వెళ్ళడం జరుగుతుంది. వారు అప్రూవ్ అయిన తర్వాత మనకి రేషన్ కార్డ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఇంకా కంప్లీట్గా గైడ్లైన్స్ అయితే రావాలి ప్రభుత్వం నుంచి. ఎందుకంటే ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కూడా దీని మీద రావాల్సి అయితే ఉంది. వన్స్ అది వచ్చిన తర్వాత మీరు దరఖాస్తు అయితే చేసుకోండి. బట్ ఎలా ఉంటుంది అనేది కూడా ఈ యాప్లో ఏ ఆప్షన్స్ ఉన్నాయో కూడా మీకు ఒక్కొక్కటిగా నేను విడమర్చి మరీ చెప్తున్నాను. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి. వన్స్ అఫీషియల్ సర్క్యులర్ వచ్చిన తర్వాత మనకి ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో, I mean మీరు మెంబర్షిప్ తీసుకుంటారో ఆ యొక్క నేను కమ్యూనిటీలో డెఫినెట్గా పోస్ట్ చేస్తాను, మీరైతే అందులో అయితే జాయిన్ అయితే అయిపోండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి నియర్ ఎఫ్ ఎఫ్ఈఎస్ షాప్ అన్నాను కదా, అంటే దగ్గరలో మనకి రేషన్ ఎక్కడ ఇస్తున్నారు అనేది తెలుసుకోవడానికి గాను ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు నియర్ బై ఎఫ్ఈఎస్ షాప్ అని ఉంది చూసారా. ఈ ఆప్షన్ ద్వారా మనకి మనకి దగ్గరలో ఎక్కడ రేషన్ షాప్స్ ఉన్నాయి, జనరల్గా మీరు రెగ్యులర్గా తీసుకునే దగ్గర ఈ ఆప్షన్ పెద్దగా ఉపయోగపడకపోవచ్చు. కానీ మీరు ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ దగ్గరలో ఎక్కడ రేషన్ షాప్ ఉందని మీరు ఎవరికి అడగకుండా డైరెక్ట్గా ఈ యాప్లోనే మీరు డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. వన్స్ వ్యూ ఆల్పై క్లిక్ చేసినట్టయితే ఫస్ట్ వచ్చేది మీకు రెగ్యులర్గా మీ యొక్క ఎఫ్ఈ షాప్ వివరాలు వస్తాయి. అదేవిధంగా కిందకు వెళ్ళినట్టయితే మీకు దగ్గరలో ఉన్న ఎఫ్ఈ షాప్ యొక్క వివరాలు ఒక నాలుగైదు వస్తాయండి. సో మీరు ఇది దీనికి సంబంధించి ఎక్కడైనా సరే మీరు రేషన్ అయితే తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా మీరు అప్డేట్ అయితే చేసుకోవచ్చు. పైన మనకు అడుగుతుందండి ఇక్కడ. సో ఇక్కడ పెండింగ్ మొబైల్ నెంబర్ అప్డేట్ అని అడుగుతుంది. సో ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే మీకు కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అందరి వివరాలు వస్తాయి. వచ్చిన తర్వాత వ్యూ పై క్లిక్ చేసినట్టయితే మీరు ఇక్కడ చూడండి మొబైల్ నెంబర్ అడుగుతుంది. అప్డేట్ తర్వాత సబ్మిట్ పై క్లిక్ చేస్తే ఓటీపీ త్రూగా సబ్మిట్ చేసినట్టయితే రిక్వెస్ట్ రైజ్ అవుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు రిక్వెస్ట్ చేయడానికి ఆప్షన్ ఉంది కానీ అప్రూవల్ ఎండ్లో ఎవరైతే అప్రూవల్ చేస్తారో వారి ఎండ్లో వాళ్ళకి ఎస్ఓపి వచ్చేదాకా అప్రూవల్ అయితే చేయరు. బట్ రిక్వెస్ట్ అన్నీ కూడా హోల్డ్లో ఉంటాయి. వన్స్ అప్రూవల్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా అన్నీ కూడా ఒకేసారి అప్రూవల్ చేసే ఆప్షన్ అయితే ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు రిక్వెస్ట్ అయితే రేజ్ చేసుకోండి, ఓకేనా. వన్స్ వారికి ఎవరైతే మన తహసీల్దార్ గారు లాగిన్లో ఆప్షన్ వచ్చిన వెంటనే మీకు నేను తెలియజేయడం అయితే జరుగుతుంది. వన్స్ అప్పుడు మీరు మీ యొక్క తహసీల్దార్ ఆఫీస్కి మీరు అప్పుడు కాంటాక్ట్ అవ్వండి, ఇప్పుడే వెళ్ళి డైరెక్ట్గా పెట్టకండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి కూడా అఫీషియల్గా వచ్చే వరకు వెయిట్ చేయండి. మ్యాక్సిమం ఈ ఆప్షన్స్ అన్ని ఇచ్చారంటే మాత్రం డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ అని ఎప్పుడొచ్చి వచ్చిందో ఆంధ్రప్రదేశ్ నుంచి, సో డెఫినెట్గా మనకి ఇది అప్రూవల్ అవుతుంది అనమాట, ప్రాబ్లం అయితే లేదు. సో ఈ విధంగా మీరు రేషన్ కార్డుకి సంబంధించి ఒకటి కార్డ్ డౌన్లోడు, అదేవిధంగా ఫ్యామిలీ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మీరు అప్డేట్ చేసుకోవచ్చు చంపే చెప్పాను కదా నేను. సో ఇక్కడ ఫ్యామ్ మేనేజ్ ఫ్యామిలీ డీటెయిల్స్ అని ఉంది. సో దానిపై క్లిక్ చేసినట్టయితే ఒకటి add member add member option కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ రిక్వెస్ట్ రైజ్ చేయడం అండి, అంటే మనం పెట్టినవన్నీ అయిపోతుందని కాదు, మనం రిక్వెస్ట్ రైజ్ చేస్తాము. మనకి లోకల్ ఎవరైతే రెవెన్యూ అధికారి ఉంటారో వారు ఎంక్వైరీ పూర్తి చేసుకున్న తర్వాత ఎంక్వైరీ డీటెయిల్స్ని లోకల్ తహసీల్ ఆఫీస్లో సబ్మిట్ చేసిన తర్వాత వారు ఫైనల్ ఆమోదం అయితే చేస్తారు. బట్ వీటన్నిటికీ కూడా గవర్నమెంట్ ఎండ్ నుంచి అఫీషియల్ ఎస్ఓపి అయితే రావాలి, ప్రొసీజర్ ప్రొసీజర్ అయితే రావాలి, సర్క్యులర్ అయితే రావాల్సి ఉంటుంది. వన్స్ అది వచ్చిన తర్వాత మీ యొక్క అంటే మీ యొక్క వివరాలన్నీ కూడా ఇప్పుడు చెప్పిన విధంగా ఆన్లైన్లోనే అప్డేట్ అవకాశం అయితే ఉంటుంది. మీరు డౌట్ అడగొచ్చు, సార్ మరి మేము గ్రామ లేదా వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలా లేదా, అలా ఆప్షన్ ఉందా లేదా? ప్రస్తుతానికైతే గ్రామ లేదా వార్డు సచివాలయంలో కానీ మీ సేవలో కానీ ఎటువంటి ఆప్షన్స్ అయితే లేవండి రేషన్ కార్డుకు సంబంధించి. ఈవెన్ మీరు ఇక్కడ పెట్టుకున్నా కూడా రిక్వెస్ట్ రైజ్ చేయడం వరకే ఆప్షన్ ఉంది తప్ప ఇవి అప్రూవల్ అయిపోతాయి అంటే లేదు. అది కూడా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మీకైతే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎప్పుడు దేనికి ఉపయోగపడుతుందంటే జనరల్గా మీ కార్డులో ఎవరెవరు ఉన్నారు, మీ యొక్క కార్డు మొబైల్ నెంబర్ ఏ లింక్ ఉంది, ఏ అడ్రస్లో ఉంది, ఎవరి పేరు ఎవరి పేరు మీద ఉంది, మీరు ఎక్కడ రేషన్ తీసుకుంటున్నారు, రేషన్ ఇచ్చే వ్యక్తి యొక్క పేరేంటి, అదేవిధంగా మీకు దగ్గరలో ఉన్న రేషన్ షాప్స్ ఏంటి, అదేవిధంగా రేషన్ ట్రాన్స్ఫర్ కోసం దరఖాస్తు, సరెండర్ కోసం దరఖాస్తు, మొబైల్ నెంబర్ అప్డేట్ కోసం దరఖాస్తు, ఫ్యామిలీ డీటెయిల్స్ కోసం దరఖాస్తు, అదేవిధంగా న్యూ మెంబర్ కోసం యాడింగ్ కోసం దరఖాస్తు. దరఖాస్తు చేసుకోవడం వరకు అయితే ఆప్షన్ ఉంది తప్ప వన్స్ సబ్మిట్ అయిన తర్వాత మనకి అప్రూవల్ కోసం అయితే ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్. ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మర్చిపోకండి. ప్రతి కామెంట్ కూడా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు వీడియో ఈ ఎఫర్ట్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసినట్టయితే ఈ వీడియో చాలామందికి అయితే షో అవుతుంది. సో వారు కూడా వీడియోని చూసి కొంత సపోర్ట్ అయితే చేస్తారు మాకు, వారు కూడా ఈ వీడియో అయితే హెల్ప్ అవుతుంది. సో ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Jai Hind.